మామూలుగా మన దగ్గర ఏదైనా పోలీస్ స్టేషన్ కేసు నమోదు అవగానే ఆ ఏముందిరా మేనేజ్ చేస్తారు అనుకుంటూ ఉంటారు. ఈవెన్ కొంతమంది ఏమంటారంటే ఇది పోలీసుతో అయ్యేది కాదు, సిబిఐకి ఇవ్వాలి అంటారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
C B I అనగానే అవతల కొంచెం ఆలోచిస్తారు. కారణం Central Bureau of Investigation and Delhi based అది. అలా ఈ మనీ లాండరింగ్ ఇష్యూస్ సంబంధించి, డబ్బు లావాదేవీకి సంబంధించి లోకల్గా ఉన్నటువంటి పోలీసులు, సైబర్ క్రైమ్ వాళ్ళు కేసు నమోదు చేసిన అవి ఏమందరా అని అంటూ ఉంటారు. బట్ ఎప్పుడైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED ఎంటర్ అయిందో ఇక షేక్ అవటం ఖాయం. అలా ఈరోజు టాలీవుడ్లో ఉన్నటువంటి వాళ్ళు, యూట్యూబర్లు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు చాలామంది, నాకున్న సమాచారం మేరకు ఇరవై తొమ్మిది మంది ఇప్పుడు బుక్ అయిపోయారు. ఏకంగా Prevention of Money Laundering Act Jaganmohan Reddy మీద కానీ అండ్ ఏ కుంభకోణం మీరైనా తీసుకోండి, భారతదేశంలో ఏ కుంభకోణం మీరు తీసుకోండి ఫైనాన్షియల్ సంబంధించి ఖచ్చితంగా ఈ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్టే ఉంటుందన్నమాట, అత్యంత కీలకం. ఎందుకంటే దేశంలో జరిగే ఒక ట్రాన్సాక్షన్, విదేశం నుంచి వచ్చే డబ్బు లేదా ఇక్కడి నుంచి విదేశానికి వెళ్ళే డబ్బు అన్నీ కూడా లెక్కల్లో ఉండాలి. ఏమాత్రం లెక్కలు లేకపోయినా, రూల్స్ ఫాలో అవ్వకపోయినా ఇమీడియట్గా ED ఎంటర్ అయిపోయింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయిపోయింది. ఇప్పుడు రానా, దగ్గుబాటి రానా, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా, తర్వాత అమ్మాయి విష్ణుప్రియ, నీతు అగర్వాల్, తర్వాత రీతు చౌదరి, బయ్య సన్నీ యాదవ్, తర్వాత హర్షసాయి, తర్వాత చెప్పుకుంటూ పోయినట్టయితే కొన్ని పేర్లు నాకు రావట్లేదు, మ్యాక్సిమం మీకు ఐడియా ఉండి ఉండిద్ది ఆ బ్యాచ్ ఎవరు ఏంటని. tasty teja, ఎవరైతే బెట్టింగ్ యాప్లు వాడి Prakash Raj, great Prakash Raj just asking అంటూ ఓవర్ యాక్షన్ చేస్తాడు కదా, సిగ్గు ఎగ్గు లేకుండా బుర్రా బుద్ధి లేకుండా దారుణ దారుణంగా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశాడు ఆ మనిషి. అదేంటి రూల్స్ అంటాడు, అదేంటే అదంటాడు, ఇదంటాడు, జస్ట్ ఆస్కింగ్ అంటాడు. ఏంటి జస్ట్ ఆస్కింగ్? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి అప్పుడు నాకు తెలియలేదు అన్నాడు, తర్వాత తెలిసాడంటే ఆపేశాడంట. ఏం ఆపేశావు? అదేమంటే మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది ఇవి లైసెన్స్ ఉంది, గవర్నమెంట్ డబ్బులు కడుతున్నారు, ప్రమోట్ చేసాం అందుకే మా పిఆర్టీ మొత్తం చెక్ చేసింది, లీగల్గా అన్నీ కరెక్ట్ ఉన్నాయి. ఏంటి సొల్లు కబుర్లు? అరే ఆల్రెడీ మందు సిగరెట్లకు సంబంధించి వాటి మీద యాడ్స్ చేయకూడదు, బేసిక్ అది. వీళ్ళకి తెలీదా అంటే తెలుసు, అందుకే సరోగేట్ యాడ్స్ చేస్తూ ఉంటారు. ఏమన్నట్టు మెక్డోవల్ సోడా, ఏమన్నా మెక్డోవల్ సోడా షాప్లో ఉంటాయండి? మెక్డోవల్ విస్కీ అది, మెక్డోవల్ బ్రాందీలు, అలాగే మ్యాన్షన్ హౌస్ అని చెప్పేసి మన బాలకృష్ణ చేస్తూ ఉంటాడు. ఏంటిదంటే Mansion House brandy, Mansion House whisky.
సో ఇలా చెప్పుకుంటూ పోతే సరోగేట్ యాడ్స్ చేస్తున్న వాళ్ళన్నా ఒక రకం, ఎందుకు వాళ్ళకి తెలుసు అది ప్రమోట్ చేయకూడదు, బట్ ఇంకా వేరే రూపంలో చెప్తున్నాం కదా అని చెప్పేసి. బట్ బెట్టింగ్ యాప్స్ ఏంటండి, నేను చెప్తున్నాను ప్రాక్టికల్గా చెప్తున్నా. నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్కి మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ దాటున్నారు. నాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటి నుంచి కూడా యాడ్స్ ఇస్తా ఉన్నట్టుగా ఏజెన్సీలు అప్రోచ్ అవుతూనే ఉన్నాయి. ఏం యాడ్స్ ఏంటన్నప్పుడు అన్నీ కూడా బెట్టింగ్ యాప్లు, లేదన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఇవన్నీ అవన్నీ ఇవన్నీ ఏవైతే నేను విరుద్ధంగా ఉంటానో అన్నీ అవేటువంటివి. బట్ మొన్న ఒక యాడ్ అన్నట్టుగా అప్రోచ్ అయింది ఒక ఏజెన్సీ, ఢిల్లీ బేస్డ్ ఏజెన్సీ. నాతో మాట్లాడింది హిందీ అతను, బట్ నా హిందీ రాదురా బాబు అన్నప్పుడు తెలుగు అమ్మాయి ఉంటే ఇవ్వు అంటే, మీన్ తెలుగు పర్సెంట్ ఇవ్వు అంటే ఒక అమ్మాయికి ఇచ్చారు. సో తెలుగు అమ్మాయి తను మాట్లాడుతున్నప్పుడు తను ఎక్స్ప్లెయిన్ చేసుకొచ్చింది. ఒక యాడ్కి అండి, ఓపెన్గా చెప్తుంది, ఇప్పుడు సీక్రెట్గా ఏం రివీల్ చేస్తున్నాను. మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే నాకు వాళ్ళు చెప్పింది ఒక ఇన్సూరెన్స్ రిలేటెడ్ యాడ్, దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ కొన్ని ఏదో చెప్పుకొచ్చారు, ఇది అయ్యేటట్లేదు అని చెప్పేసి నేను డ్రాప్ అయ్యాను. అంటే దాన్ని ఎలాగంటే ఇంటిగ్రేటెడ్ యాడ్ అంటారు. నేను ఒక వీడియో చేస్తున్నా, ఆ వీడియో మధ్యలో నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఒక one minute two minutes explain చేసి అప్పుడు జనానికి వచ్చేసి అది ఎంత బాగా రీచ్ అయ్యింది. యాడ్ కింద ప్లే అవటం వేరు, ఒక యాడ్ గురించి నేను చదవటం వేరు. ఆ యాడ్ కూడా ఎలా చెప్తున్నాను, వీడియోలో దాన్ని భాగంగా చేసి చెప్తున్నా. అలా చెప్తే ఆన్ యావరేజ్ ఆమె చెప్పిన దాని ప్రకారం మీరు ఇంతకు మించి తగ్గితే ఒప్పుకోవచ్చు సార్ అని చెప్పాను. వన్ ల్యాక్ లక్ష రూపాయలు ఒక్క వీడియోలో ఒక ఇంటిగ్రేటెడ్ యాడ్ నేను చేస్తే. అలా ఈ బెట్టింగ్ యాప్లు చేసిన వాళ్ళు వాళ్ళ వీడియోల్లో ఇంటిగ్రేటెడ్ యాడ్ కనుక చేసినట్టయితే కోట్లల్లో అండి వాళ్ళు నొక్కేసింది, కోట్లల్లో. హర్షసాయి అనేవాడు కానీ, బయ్యా సన్నీ యాదవ్ అన్నాడు కానీ, ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేసిన యూట్యూబర్లు ఉన్నారో, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో, మొత్తం కోట్ల డబ్బు సంపాదించింది. ఇప్పుడు అందరూ గుచ్చి బిగుస్తుంది. అదేమంటే కొంతమంది జస్ట్ మేము కొన్ని సెకండ్సే ఇచ్చాము, మాకు ఇంత వేలు ఇచ్చారు, ఇన్ని లక్షలు ఇచ్చారు అంటున్నారు. నిజమే, ఓన్లీ యాడ్ ప్రమోట్ చేయటం వేరు, ఒక వీడియో చేస్తే ఆ మధ్యలో పెడతాం వేరు. ఇక్కడ సవా లక్ష ఉంటుంది. That national వేరు, ఇంటర్నేషనల్ వేరు, లోకల్ వేరు, మళ్ళీ మీరు ప్రమోట్ చేసే ప్లాట్ఫామ్ వేరు, ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఏం లోటు వీళ్ళకి నాకు అర్థం కాదు, ఏం తక్కువ వాళ్ళకి. కోట్లు కోట్లు ఆస్తులుండి కూడా ఎంత దరిద్రంగా ఎంత నీచంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయటం కాక మరలా మా వాళ్ళు చెక్ చేశారు, మొత్తం లీగల్గానే ఉన్నాయి, వీళ్ళు గవర్నమెంట్ ట్యాక్స్ కడుతున్నారు. ఆ గవర్నమెంట్కి బుద్ధి లేదు అనకూడదు. కానీ మొన్నటిగా మొన్న ఐపీఎల్ స్పాన్సర్షిప్ ఆ బెట్టింగ్ యాప్సే, మొన్నటి వరకు వచ్చేసి మన హైదరాబాద్ మెట్రో స్టేషన్ ఆ బెట్టింగ్ యాప్సే. ఇలా చెప్పుకుంటూ పోతే ED కానీ నార్మల్ అధికారులు కానీ కళ్ళు లేవు వాళ్ళకి. ఏం చేస్తున్నారు అన్నారు మరి ఈ రకంగా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తుంటే? ఐపీఎల్లో స్పాన్సర్షిప్ వాళ్ళేనాయే, వన్ బెట్ త్రీ బెట్ ఇది ఉండిద్ది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సెలబ్రిటీలు అన్న వాళ్ళు ప్రమోట్ చేస్తేనే అందరికీ తెలుసు అంటే వాళ్ళు ప్రమోట్ చేయడానికి ముందు కూడా తెలుసు అందరికీ. వీళ్ళు ప్రమోట్ చేస్తే ఇంకా వైరల్ అయింది. అప్పుడు మన సైబరాబాద్ సైబరాబాద్ వాళ్ళు కేసులు నమోదు చేయటం, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు అవటం, ఇక అన్ని కలగలిపి కంపు కంపు అయ్యేసరికి ED దాకా వెళ్ళింది. ఇక ED ఇప్పుడు కేసులు నమోదు చేసింది. నాకు తెలిసి ఇక ఇప్పుడు తప్పించుకోలేరు. ఆల్రెడీ కొన్ని బెట్టింగ్ యాప్లు వచ్చేసి నిషేధించారు, అండ్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ సంబంధించి నోటీసులు ఇచ్చారు. యూట్యూబ్లు కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, సినిమా బ్యాచ్ కావచ్చు, అందరూ కూడా నోటీసులు ఆల్రెడీ పోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకేంటంటే ED కాబట్టి బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇవ్వాలి. ఇంకా వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం స్టేట్మెంట్ తీసి ఇవ్వాలి, గత ఆరు నెలల, గత వన్ ఇయర్. ఈ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఇందులో కనుక ఏమాత్రం తేడా కనుక ఉన్నాయనుకోండి స్టేట్మెంట్స్, ఇన్కమ్ ట్యాక్స్లో ఎంటర్ అయిపోతారు. IT ఓ పక్క ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఓ పక్క సైబర్ సైబర్ క్రైమ్ వాళ్ళు, మరో పక్క ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు. ఇంకేమైనా ఉండిద్ది అంటారా? వాళ్ళ దగ్గర ఆస్తులు ఉంటాయి, వాడాల్సింది వాడతారు. సో ఫైన్, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే తప్పించుకోనని చెప్పేసి అనుకున్నారు, తప్పించుకోలేదు సరిగదా, అడ్డంగా బుక్ అయ్యారు. Enforcement Directorate Prevention of Money Laundering Act కింద వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు. త్వరలో నోటీస్ వస్తే విచారణకు హాజరు కావాలి. ఆ విచారణకు హాజరయ్యేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మొత్తం ముందు పెట్టాలి. ఏం లేదు, భాగవతం మొత్తం బట్టబయలైపోయింది అప్పుడు.